హలో అండి, ఈరోజు వీడియోలో మన టెర్రస్ గార్డెన్లో ఒక చిన్న harvest చేసుకుందాం. సన్నగా చినుకులు పడుతున్నాయండి. ఈరోజు మనకి వెరైటీలు కూడా బాగానే ఉన్నాయి. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మనం వీడియో స్టార్ట్ చేసేద్దాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. First పచ్చిమిరపకాయలు కోద్దాం. 50 రూపీస్ బ్లాక్ టబ్లో వేసాను. ఒక్క మొక్కే వేసానండి. ఈ మొక్క పెట్టిన తర్వాత వచ్చిన ఫస్ట్ కాపు అనమాట. ఇంకా దీనిలోనే నేను ఒక 3 చెట్టు చిక్కుడు విత్తనాలు కూడా పెట్టాను, చూసారా. అంటే దీనికి సరిపడా మనం బలం ప్రొవైడ్ చేస్తే ఇలా 2 రకాల కూరగాయలను కూడా మనం కూరగాయ మొక్కలను కూడా పెంచుకోవచ్చు ఒకే కంటైనర్లో. ఫస్ట్ ఇవి కోద్దాం. అలాగే ఈరోజు harvest లో కొత్తగా యాడ్ అయిన వెజిటేబుల్స్ ఏంటంటే చెట్టు చిక్కుడుకాయలు అనమాట. లాస్ట్ టైం ఒకరు కామెంట్లో కూడా అడిగారు, ఈ విత్తనాలు పెట్టేటప్పుడు ఈ టైంలో మనం ఈ రైనీ సీజన్లో చెట్టు చిక్కుడు మొక్కలు పెట్టుకోవచ్చా అని చెప్పి. మనం సీజన్ అంతా కూడా చెట్టు చిక్కుడుని గ్రో చేసుకోవచ్చండి. కాకపోతే అన్ని సీజన్స్తో పోలిస్తే మనకి శీతాకాలం ఎక్కువగా దిగుబడి అనేది ఉంటుంది. చూసారా, కాపు కూడా స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ కాపు అనమాట ఇది. గుత్తులు గుత్తులుగా కాయలు అనేవి వచ్చాయి. ఇలా ఎదిగిన కాయలను ఎదిగినట్టుగా మనం కోసేసుకుంటూ ఉండాలి. పెందు కూడా బాగానే ఉందండి. ఒక వాటర్ క్యాన్లో నేను మూడు లేదా 4 మొక్కల వరకు కూడా పెట్టాను ఒక్కొక్క వాటర్ క్యాన్లో. ఇలా కాపు స్టార్ట్ అయిన తర్వాత మనం చక్కగా కంటైనర్ సైజుని బట్టి ఒక గుప్పెడు లేదా 2 గుప్పెలు పశువుల ఎరువును వేసుకోవాలి. లేదంటే మెన్యూర్స్ ఏ ఒకటి కంపోస్టో. కోసిన ప్రతిసారి మనకి కూరకు సరిపడా దొరకాలి అంటే 4 వాటర్ క్యాన్స్లో పెట్టుకుంటే సరిపోతుందండి. అదే 100 రూపీస్ బ్లాక్ టబ్స్లో అయితే ఒక్కొక్క దాంట్లో మనం 5 మొక్కల వరకు కూడా పెట్టుకోవచ్చు. అలా 2 టబ్స్లో పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ సొరకాయ ఒకటి రెడీ అయిందండి, కోద్దాం. లాస్ట్ టైం ఈ పాదు నుంచి మనం కాయల్ని harvest చేసుకున్నాం. మళ్ళీ ఇంకొక కాయ రెడీ అయింది.
ఇది నాటు వెరైటీ అండి, చాలా టేస్టీగా ఉంది లాస్ట్ టైం వండినప్పుడు. నెక్స్ట్ మెంతులు లాస్ట్ టైం నేను మొలకలు కట్టాను కదండి సెకండ్ బ్యాచ్ కింద, ఇలా ఆరకాకరపాదు పెట్టిన కంటైనర్లో వేసాను. నేను వీడియోలో కూడా మీకు చూపించాను అన్నమాట, షార్ట్ వీడియోలో. చూసారా హెల్దీగా వచ్చాయి మొలకలు. నెక్స్ట్ ఇంకా కొన్ని మిగులుంటే నేను ఈ కంటైనర్లో కూడా వేసాను అనమాట. ఇలా మనం మల్టిపుల్గా కూడా కంటైనర్స్ని యూజ్ చేసుకోవచ్చండి. ఇది చెమ్మకాయ పాదు, ఈ సీజన్లోనే పెట్టాను. ఒక కంటైనర్లో 2 విత్తనాలు అనమాట. చాలా లేట్గా జర్మినేట్ అయిందండి చెమ్మకాయ విత్తనం, మనకి లావుగా ఉంటుంది కదా దాన్ని బట్టి అనుకుంటా. నెక్స్ట్ ఇంకొక కంటైనర్లో లవంగం బీన్స్ కూడా వేసాను, హెల్దీగానే జర్మినేట్ అయ్యాయి అనమాట. నెక్స్ట్ ఎర్రబెండకాయలు కోద్దాం. చిలకలు పాడు చేసేస్తున్నాయండి చాలా వరకు బెండకాయల్ని. కొంచెం సౌండ్ వచ్చే రిబ్బన్ లాంటి పేపర్ ఉంటుంది, ఈసారి బయటికి వెళ్ళినప్పుడు అది తీసుకురావాలండి. చూసారా ఎన్ని కొట్టి కింద పడేసినాయో. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియోని లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి వీడియో షేర్ అవుతుందన్నమాట, మీరు సపోర్ట్ చేసినట్టుగా అవుతుంది. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నెక్స్ట్ ప్రూనింగ్ చేయకపోయినా చూసారా ఇక్కడ మొత్తం మొదల నుంచే 5-6 కొమ్మల వరకు వచ్చాయి. ఇలా హైట్గా అయిపోయిన కొమ్మని మనం కట్ చేసేసుకోవచ్చు, పాడు చేసేసినాయండి. ఇది చిన్న పిందెలుగా ఉన్నప్పుడే కొట్టేశాయి, లేదంటే చాలా ఎక్కువ మొత్తంలోనే బెండకాయలు వచ్చేవండి. చిలకలు పాడు చేసేసినాయి. చూసారా ఎంత క్యూట్గా ఉందో, చాలా క్యూట్గా ఉన్నాయండి. ఒకే విత్తనమైనా మరి ఏంటో 2 రకాల కలర్స్లో వచ్చాయి కాయలు. ఒకవేళ మరి విత్తనం మారిందో ఏమో, చాలా లేత రంగు అండి. ఎక్కడ చూసారో మళ్ళీ ముదురు కలర్లోనే ఉన్నాయి.
నెక్స్ట్ ఇవి గ్రీన్ కలర్ వంకాయలు. లాస్ట్ సీజన్లో పెట్టిన, సారీ గ్రీన్ కలర్ బెండకాయలు లాస్ట్ సీజన్లో పెట్టిన మొక్కలండి ఇవి. ఇంకా కాపు బాగానే వస్తుంది. అంటే మనకి కొంచెం కాపు తగ్గిపోయింది అనుకున్నప్పుడు ఆ మొక్క పైన భాగం మనం కట్ చేసేసినప్పుడు కింద నుంచి పక్క నుంచి చూసారా, ఇక్కడ లాస్ట్ సీజన్లో పెట్టిన ఇక్కడికి కట్ చేసేసాను. మళ్ళీ పక్క నుంచి కొత్త కొమ్మలు అనేవి వచ్చి మనకి కాపు అనేది వస్తుందన్నమాట. ఇలా ఒకసారి విత్తనం పెట్టుకుంటే చాలా రోజుల పాటు మనం బలం అది ప్రొవైడ్ చేయగలిగితే ఎక్కువ కాపు అనేది వస్తుంది. మొత్తం ఈసారి బెండకాయలు బాగా నచ్చుంటాయి. మొత్తం పాడు చేసేసినాయి అండి బెండకాయలు. గ్రీన్ కలర్ బాగా తింటున్నాయి. గ్రో బ్యాగ్స్ కుట్టే వీడియో ఒకటి పోస్ట్ చేయమని అడిగారండి, తప్పకుండా తప్పకుండా పోస్ట్ చేస్తానండి. అంటే ఇది వరకు ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో నేను ఒక వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఆ లింక్ని కూడా నేను కమ్యూనిటీలో ఇచ్చానండి. ఒకవేళ తెలియకపోతే ఒకసారి చూడండి, లేదంటే ఇంకొక వీడియో అయినా పోస్ట్ చేస్తాను. కొంచెం వెయిట్ చేయండి. నెక్స్ట్ గ్రీన్ కలర్ రౌండ్ వంకాయలండి. ప్రతి హార్వెస్ట్లోనే ఇవి బాగా యాడ్ అవుతున్నాయి. చాలా పెద్ద సైజులో వస్తున్నాయి. వాటర్ క్యాన్స్లో, బకెట్స్లో, టబ్స్లో కూడా వేసుకోవచ్చు. వాటర్ క్యాన్లో అయితే ఒక్కొక్క మొక్క చొప్పున వేసుకోవాలి. అదే టబ్లో అయితే పెద్ద సైజు టబ్ అయితే మనం రెండు రెండు మొక్కల వరకు వేసుకోవచ్చండి. నెక్స్ట్ పర్పుల్ కలర్ వంకాయలు వద్దాం. ఒకసారి చూడండి, పర్పుల్ కలర్ వంకాయలు చూడండి. ఆకుల కంటే కూడా కాయలే ఎక్కువ మొత్తంలో కనపడుతున్నాయి మనకి. తుఫాను కదండి, ఈ వర్షం కంటే కూడా మనకి వంకాయల వర్షమే గార్డెన్లో కలర్ఫుల్గా ఉంది. అసలు ఎంత బాగా ఉన్నాయనండి. లాస్ట్ సీజన్లో వేసిన మొక్కలైనా కూడా చాలా బాగా వస్తున్నాయి కాపు.
అంటే లాస్ట్ టైం ఒకరు కామెంట్లో అడిగారు పిన్నాడ వంకాయలు ఏవో అంటండి. నాకైతే ఇప్పటివరకు తెలీదు ఆ పేరు. మేబీ harvest చేస్తున్న వాటికి సీడ్స్ ఉన్నాయా అని అడిగారు. ఇవి నేను నర్సరీ నుంచే తెచ్చి వేశానండి, సీడ్స్ అయితే కలెక్ట్ చేయలేదు. ఒకవేళ మీరు అన్న వంకాయలు ఇవే అయితే ప్రస్తుతానికైతే నా దగ్గర సీడ్స్ లేవండి. నేను బయటే నారు తీసుకొచ్చి వేశాను వీటి వరకు. ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా అంతే. ఇవన్నీ లాస్ట్ సీజన్లో వేసినవే, ప్రూనింగ్ చేశాను. మళ్ళీ కొత్త చిగుర్లు అవి వస్తాయండి పాత మొక్కల్ని ప్రూనింగ్ చేసుకుంటే. ఇప్పటివరకు మీరు ప్రూనింగ్ చేయని మొక్కలు ఏమైనా ఉంటే ఇప్పుడైనా చేసుకోవచ్చు. వర్షాకాలం కదండి, చక్కగా కొత్త చిగుర్లు చక్కగా వస్తాయన్నమాట. టొమాటో మొక్కలు హెల్తీగా పెరగాలంటే మనం ఎలాంటి ఎరువులు ఇవ్వాలి, ఎలాంటి ఫర్టిలైజర్స్ మనం స్ప్రే చేయాలి, పెస్టిసైడ్స్, ఇవన్నీ కంప్లీట్ డీటెయిల్స్తో నేను వీడియో చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఛానల్లో వీడియో ఉంది, చెక్ చేసి చూడండి. నెక్స్ట్ ఇటువైపున ఉన్నాయి వంకాయలు. కంపోస్ట్ వేసుకున్నాం కదా మనం, పూత అనేది దిగుతుంది చూసారా. నెక్స్ట్ ఇటువైపు నాకు రెండు మొక్కలు ఉన్నాయి. ఎక్కువగా అయిపోయినాయి వంగ మొక్కలు, తీసేద్దామన్నా నాకు మనసు ఒప్పలేదండి. బాగా వస్తున్నాయి కదా కాపు, మనీ ఉంచేసాను, వాటరే కదా పోయొచ్చులే, కొంచెం ఎరువది వేసుకుంటే సరిపోతుందని కొంచెం కొంచెం చొప్పునే ఎరువేసానండి మొన్న పాత మొక్కలు అని చెప్పి. మిగిలిన మొక్కలతో పోలిస్తే వీటికి ఎరువు కూడా తక్కువే వేసాను పాపం, అయినా కూడా చాలా బాగా వస్తుంది కాపు. విత్తనాన్ని బట్టి కూడా ఉంటుంది అనుకుంటలేండి.
బేషన్ నిండా వచ్చాయి, కేజీన్నర ఉంటాయేమోనండి ఈరోజు. నెక్స్ట్ బీరకాయలు ఉన్నాయి, కోద్దాం. ఫ్లవర్స్ కూడా బాగానే పూస్తున్నాయి టెర్రస్ పైన. నెక్స్ట్ బీరకాయలు కోద్దాం. కాకరకాయలు ఈసారి లేవులేండి. బీరపాదులు బాగా పెస్ట్ వచ్చేసిందండి పాదులకి. మా గార్డెన్లో బీరపాదులు అయితే హెల్దీగా లేవు. చూసారా కాకర పిందెలు, పింద బాగానే వస్తుందండి. కాకపోతే ఈ కాయలను కూడా ఈ పండేగులు పాడు చేసేస్తున్నాయి, అవి తెప్పించాలండి. మీకు ఏమైనా లింక్ తెలిస్తే నాకు కామెంట్స్లో తెలియచేయండి. అంతకుముందు కూడా ఎవరో కామెంట్లో అడిగారు నన్ను, వాటి గురించి నాకు సరిగ్గా తెలియదని చెప్పాను. లింగాకర్షక బుట్టలా ఉంటాయి కదా, ఎల్లో కలర్ స్టిక్కీ ట్రాప్స్ అయితే ఉన్నాయి కానీ ఇవి ఎప్పుడూ యూజ్ చేయలేదండి ఫ్రూట్ ఫ్లైస్కి. ఇక్కడ ఒక కాయ ఉంది. కొత్తగా మళ్ళీ 100 రూపీస్ బ్లాక్ టబ్లో, పెద్ద టబ్లో నేను ఆనపాదు మళ్ళీ పెట్టానండి. ఆల్రెడీ అది కాపు స్టార్ట్ అయింది కదా, సరే ఎక్కువ రోజులకే వస్తుంది కాబట్టి. వర్షాలకు చూసారా పక్కన పడిపోయింది పక్కకి. అప్పుడు మనం ఇలా కొంచెం మొక్కని లేపుకుని మట్టి అది సపోర్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలాగా నిలబెట్టుకోవాలండి మొక్కని. మధ్యలో బొప్పాయి మొక్క వేశాను. నెక్స్ట్ మీకు గుర్తుందో లేదో, లాస్ట్ టైం బుడ్డ దోసకాయలు అని చెప్పి నా తీసుకొచ్చినప్పుడు నేను నారు పోయటం కూడా షార్ట్ రూపంలో పెట్టాను. కాపు కూడా స్టార్ట్ అయిందండి. ఇంకా నారు పోసిన తర్వాత మధ్యలో కొన్ని మొక్కల వరకే ట్రిన్నింగ్ చేశాను, కానీ అలా వదిలిపెట్టేశాను అనమాట. చూడండి పిందెలు స్టార్ట్ అయ్యాయి, బుడ్డి బుడ్డి దోసకాయలు చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇది గ్రో చేయటం ఇదే ఫస్ట్ టైం అండి. బాగా పండిన దోసకాయని చిన్న సైజు నిమ్మకాయ అంత కూడా లేదు, ఇంకెలాగే ఉందన్నమాట. డైరెక్ట్గా వీటిని హాఫ్కి కట్ చేసి పప్పులో వేసి వండుకుంటారేమో. మనకి ముందు ముందు నెక్స్ట్ టైంకి వస్తాయేమోనండి, పండాలి కదా. పిందెలు అయితే బాగానే ఉన్నాయి, ఎక్కువ మొత్తంలోనే వచ్చాయి పిందెలు.
నెక్స్ట్ గుత్తి బీరకాయలు ఉన్నాయండి. ఎప్పుడో మే నెల ఎండింగ్లో పెట్టాను ఈ పాదు. బాగా పెస్ట్ అటాక్ అయినా తీయటానికి మనసప్పుకు ఉంచేసాను. కాయలు బాగానే సీజన్ అనుకుంటాండి ఇది, అందుకని చక్కగా పూత అనేది వచ్చింది. వీటిలో కొంచెం పెద్ద సైజు కాయల్ని నేను విత్తనాల కోసం వదిలిపెట్టేసాను. ఆ కాయని ముదిరిపోయింది కోసేటప్పటికి అని చెప్పి. ఇంకా బీన్స్ అయితే ఒక్క కాయ కూడా ఉంచట్లేదండి చిలకలు, చక్కగా తినేస్తున్నాయి. చూసారా, తిని తొక్కల వరకు ఆ కింద కూడా పడేస్తున్నాయి. ఆనపాదు పైకి హెల్దీగానే పాకిందండి. ఈరోజు టెర్రస్ పైన ఉన్న కూరగాయల వరకే harvest చేస్తున్నాము. నెక్స్ట్ రాడిష్ తీద్దామండి. మామూలుగా అయితే ఇంకా పొడుగ్గా వస్తాయి దుంపలు. ఇంకా వర్షాకాలం కాబట్టి అనుకుంటండి కొంచెం షార్ట్గానే వచ్చాయి దుంపలు అని చెప్పుకోవచ్చు. ఇంకొకటి తీద్దాం. ఇలా ప్రతి harvest లో కొన్ని కొన్ని తీసేసుకుంటూ ఉంటే మిగిలినవి మళ్ళీ విత్తనాలు వేసుకోవచ్చు మనం. ఈ దుంపలు తీసేసిన గ్యాప్ల్లో కూడా మనం విత్తనాలు పెట్టుకోవచ్చు. వేర్లోనే ఇవి ఫుడ్ స్టోర్ చేసుకుంటాయండి. దుంప తీసేటప్పుడు చూసారా వేరు కట్ అయింది. ఈ వేరు ఇంకా ఎంత పొడవు వెళ్తే అంత పొడవు చక్కగా మంచి సైజులో వస్తాయి. శీతాకాలం మంచి సైజులోనే ఉంటాయిలేండి. ఇది కొంచెం అందులోనూ ఈ నారు వేసినప్పుడు బాగా వర్షాలు అనమాట, కొంచెం ఆ ఎఫెక్ట్ కూడా ఈ రాడిష్కి తగిలింది. ఇంక మిగిలిన గ్యాప్లో కూడా మనం విత్తనాలు పెట్టేసుకోవచ్చు. కొంచెం నీట్గా వాష్ చేసిన తర్వాత దుంపలు చూసారా, సాంబార్లో వేసుకోవచ్చు, కర్రీ కూడా చేసుకోవచ్చు అండి. పచ్చడి చేసుకుంటారు రాడిష్తో. ఈ ఆకులను కూడా పప్పులో అవి వేసుకోవచ్చండి. ఈరోజు టెర్రస్ పైన కోసుకున్న కూరగాయలండి. పొట్లపాదు కొత్తగా పెట్టుకున్నాం కదా, ఒకసారి చూపిస్తాను. పిందెలు వస్తున్నాయండి. ఫస్ట్ మేల్ ఫ్లవర్స్ ఎక్కువగా వచ్చాయి, ఫీమేల్ ఫ్లవర్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఏ పాదు పెట్టినా ముందు మగ పువ్వులు ఎక్కువగా వస్తాయండి. మనం పెట్టుకున్న పొట్లకాయ పొడవు వెరైటీయా కాదా అనుకున్నాం కదా, పొడుగు వెరైటీయేనండి. వంకర వచ్చేసింది చూసారు. ఇక్కడ కొంచెం మనం రాయి అది సపోర్ట్ చేసి కడితే ఇది ఇంకా స్ట్రైట్గా వస్తుంది. దీన్ని కూడా మరి చిలకలో ఉడతలో ఇంకొక పిందని కొట్టేసి కింద పడేసినాయి. ఇంకా ఫీమేల్ ఫ్లవర్స్ కూడా స్టార్ట్ అయ్యాయండి. మనకి ముందు ముందు వీడియోస్లో పొట్లకాయలు కూడా యాడ్ అవుతాయి. పొట్లపాదు టెర్రస్ గార్డెన్లో చాలా అందంగా ఉంటుందండి కాయలు వచ్చినప్పుడు. అందులోనూ పొడవు పొట్లకాయలు అయితే ఇంకా చక్కగా కనపడుతుంది అనమాట. చాలా హెల్దీగానే ఉంది పొట్లపాదు వరకు.
థర్మాకోల్ బాక్స్లోనే 2 విత్తనాలు పెట్టాను. కూరగాయలు కోయటం అయితే అయిపోయిందండి. ఈరోజు ఓన్లీ టెర్రస్ పైన ఉన్న కూరగాయల వరకే కోసాము. కిందవి ఇంకా రెడీ అవ్వలేదురండి, కొంచెం టైం పడుతుంది. ఇంకొక 2 డేస్లో వస్తాయన్నమాట. చూసారా, మంచి వెరైటీలే వచ్చాయి ఈరోజు. రాడిష్ harvest చేసుకున్నాం. అలాగే ఒక సొరకాయ కేజీన్నర ఉంటాయండి వంకాయలు, అలాగే ఎర్ర బెండకాయలు. ఈరోజు కొత్తగా యాడ్ అయినవి ఏంటంటే చిక్కుడుకాయలు, అలాగే పచ్చిమిరపకాయలు కూడా, చెట్టు చిక్కుడుకాయలు కొద్ది మొత్తంలో వచ్చినా బాగానే ఉన్నాయండి. ఇదండి ఈరోజు వీడియో. చిన్న ప్లేస్ ఉన్న మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయల్ని మనమే ఇంట్లో ఆర్గానిక్గా చాలా హెల్తీగా గ్రో చేసుకుని మన పిల్లలకి వండి పెట్టచ్చు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.